Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న రెండు డిఫరెంట్ బ్రీడ్కి చెందిన రెండు ఆవులు అయితే అమ్ముతున్నారు. ఒకటేమో గిర్ ఆవు తరుపు ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ తరుపు గిర్ ఆవు తరుపు. సెకండ్ వన్ వచ్చేసి ఇది జెర్సీ ఆవు. రెండింటినైతే రైతు అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. మరి వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ జిల్లా హన్వాడ మండలం నుంచి రైతు చందురెడ్డికి చెందిన ఈ యొక్క రెండు డిఫరెంట్ బ్రీడ్కి చెందిన ఆవులు అయితే అమ్ముతున్నారు. ఒకటి ఫస్ట్ గిర్రావు విషయానికి వస్తే రెండు సంవత్సరాల ఎనిమిది నెలల వయసు ఉందంట ఫ్రెండ్స్. మరి ఇది గిర్ ఆవు తరపు అని చెప్పారు. ఇంతవరకు అయితే ఏం కట్టలేదు, ఏం లేదు. మరి ఇప్పుడైతే చాయిస్ ఉందని చెప్పారు. నలభై వేలు చెప్పారు దీనికి, ఫార్టీ థౌజండ్. సెకండ్ వన్ వచ్చేసి జెర్సీ ఆవు విషయానికి వస్తే మరి ప్రజెంట్ సెకండ్ లాక్టేషన్ అంట, రెండు నెలలు అవుతుందంట సెమెన్ చేయించి కూడా. ఇంతకుముందు ఒక ఈత అయ్యిందంట. ఇది నలభై రెండు వేలుగా రేట్ చెప్తున్నారు, ఫార్టీ టూ థౌజండ్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ యొక్క రైతు చంద్రుడిని కాంటాక్ట్ చేయొచ్చు. మీరు కాంటాక్ట్ చేయాలనుకున్న వాళ్ళ నెంబర్ వచ్చేసి six three zero three four one four two five one. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమన్నా వివరాలు కావాలనుకుంటే నేరుగా వారిని కాంటాక్ట్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇంత వీడియో.